పార్లమెంటు ఆవరణలో శుక్రవారం సాయంత్రం ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సహా పలువురు అధికార, విపక్ష నేతలు తేనీటి విందులో పాల్గొన్నారు. అనధికారికంగా జరిగిన భేటీలో మోదీ, రాహుల్ ఒకరినొకరు నవ్వుతూ పలకరించుకున్నారు. సభలో ఉప్పూ నిప్పుగా ఉండే ఈ అగ్రనేతలిద్దరూ ఇలా ఒకే చోట కూర్చున్న ఫోటో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఆగస్టు పన్నెండు వరకు జరగాల్సి ఉండగా ఉభయ సభలు నేడు నిరవధికంగా వాయిదా పడ్డాయి. అనంతరం పార్లమెంటు ఆవరణలో సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఈ భేటీ జరిగింది. మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సోఫాలో కూర్చోగా పక్కనే కుర్చీలో రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రులు కిరణ్ రిజిజు, రామ్మోహన్ నాయుడు, డీఎంకే ఎంపీ కనిమొళి తదితరులు వరుసగా కూర్చున్నారు. ఎదురుగా మరో సీట్లో రాజ్నాథ్ సింగ్, అమిత్ షా ఉన్నారు. ఈ భేటీకి సంబంధించి ఇతర వివరాలేవీ బయటకు రాలేదు. ఇటీవల బంగ్లాదేశ్లో అల్లకల్లోల పరిస్థితులపై అఖిలపక్ష భేటీలోనూ దాదాపు ఇటువంటి దృశ్యమే ఆవిష్కృతమైంది.